హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. చూడండి, నా మన్మడికి అయితే ఏం కావాలనో చెప్పు నాన్న, ఏం కావాలి నీకు?
మిస్సర్.
మంచిగా చెప్పు, అర్థం కావాలి.
మిస్సర్. మిస్సర్.
మిక్చర్ కావాలంట. అయితే వాడికి స్నాక్స్ అయితే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే మిక్చర్ కావాలని అడుగుతున్నా అనమాట. అందుకోసం అయితే నేను మిక్చర్ చేస్తున్నా. మిక్చర్ కోసం అయితే చూడండి, ఇవైతే మక్క అటుకులు. మనము మక్క అటుకులు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా మక్క అటుకులు. అయితే వీటి మనం డీప్ ఫ్రై చేసుకోవడానికి మక్క అటుకులు. తర్వాత ఇదైతే ఆలుతోటి నేను మిక్చర్ అని చేసిన కదా, డ్రై అయిపోయిన తర్వాత మిక్చర్లో ఏదైనా మిక్చర్ చేసుకున్నప్పుడు కలుపుకోవచ్చు అని చెప్పిన కదా, దానికోసం అయితే ఈ ఆలు మిక్చర్ది నేను ప్రిపేర్ చేసిన, నేనే ప్రిపేర్ చేసిన. ఈ వీడియో కూడా ఛానల్లో ఉందన్నమాట. నెక్స్ట్ పల్లీలు ఇంకొంచెం కావాలంటే ఇష్టం ఉంటే ఎక్కువగా కూడా వేసేసుకోవచ్చు. మా వాడైతే ఎక్కువ తినడు, తీసి పారేస్తుంటాడు, అందుకోసం అయితే నేను కొంచెమే వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, శనగపప్పు అయితే ఒక 2-3 గంటలు అయితే నానబెట్టేసి ఇట్లా ఒక బట్ట పైన అయితే వేసేసుకున్నాను అనమాట. అంటే వాటర్ లేకుండా క్లియర్గా వాటర్ అయితే పోవాలన్నమాట. తర్వాత కొంచెం కరివేపాకు ఉంటే ఇంకొంచెం కూడా వేసుకోండి, నా దగ్గర కొంచెమే ఉండే అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, ఒక 2 టీ గ్లాసుల శనగపిండి అయితే తీసేసుకున్నాను అనమాట. అంటే ఇది బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి, అంటే మనం మిక్చర్లో అన్నీ వేసుకుంటాం కాబట్టి ఇది బూందీ కోసం, అంటే బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి 2 టీ గ్లాసుల శనగపిండి, ఓన్లీ శనగపిండి మాత్రమే. ఇందులో కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేస్తాను నేను. తర్వాత చూడండి, ఒక వాటర్ గ్లాసు శనగపిండి, ఎక్కువ శనగపిండి కొంచెం చూడండి, ఇది మొత్తం శనగపిండి అనమాట. దాంట్లో కొంచెం బియ్యం పిండి వేసిన, అంటే 2 టీ గ్లాసుల శనగపిండి 1 టీ గ్లాస్ బియ్యం పిండి అయితే వేసిన అనమాట. అంటే ఇది సన్న కార, అంటే మనకు సేగు, సన్న సేగు, మనకు మిక్చర్లో సేగు కూడా వేసుకోవడానికైతే ఇది గట్టిగా తడిపి దీంట్లో కూడా ఓన్లీ ఉప్పు కారం మాత్రమే వేసి గట్టిగా తడిపి సేగు అయితే పిండుతాను అనమాట. ఇప్పుడైతే ఈ పిండిలు అయితే మంచిగా తడిపేసుకున్నాము చల్లనీళ్ళతోటే. ఇదైతేనేమో ఉప్పు కారం వేసి గట్టిగా తడుపుకోవాలి. ఈ పిండి అయితే మనం జారుగా దోశ పిండి లాగైతే కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి నేను మీకైతే చూపిస్తాను, కానీ అవన్నీ తిప్పొద్దు. చూడండి, ఈ పిండ్లలో అయితే నేనైతే ఉప్పు కారం అయితే వేస్తున్నా. హాఫ్ టీ స్పూన్ కారం, రెండిట్లలో హాఫ్ హాఫ్ టీ స్పూన్ మాత్రమే వేస్తున్నా. ఎందుకంటే ఫైనల్గా మనకు మిక్చర్ ప్రిపేర్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం మసాలా అనేది దానికి పట్టిస్తాను అనమాట. అందుకోసం అని చెప్పి లైట్గా కొంచెం మాత్రమే వేస్తున్నా. హాఫ్ హాఫ్ టీ స్పూన్ ఉప్పు కారం అయితే వేసేసిన అనమాట. ఇప్పుడైతే ఇది మంచిగా తడిపేసుకుందాము.
ఇది
వద్దు నాన్న ప్లీజ్ కన్నయ్య, చెప్తే వినాలి.
అన్న వేసి నువ్వు అడుగుతామమ్మా.
చూడండి, చల్లనీళ్ళు వేసి నేనైతే ఇది కొంచెం జారుగా దోశ పిండిలాగా తడిపేసుకున్నాను అనమాట. ఇదైతే మొత్తం మనం మురుకులకు ఎట్లా పిండి కలుపుకుంటామో అట్లా గట్టిగా అయితే కలిపేసుకోవాలన్నమాట.
చుట్ల పావులు పెట్టి మనం సన్న సేగ అయితే పిండుతా కాబట్టి సేమ్ మనం మురుకులకు ఎట్లయితే కలిపేసుకుంటామో గట్టిగా అయితే కలిపేసుకోవాలి. చూడండి, మనమైతే మురుకుల పావులో పెట్టి పిండడానికైతే మనం మురుకులకు ఎట్లయితే తడిపేసి పెట్టేసుకుంటామో పిండి అయితే అట్లా తడిపేసి పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇదైతే మనం బూందీ కోసం అయితే తడిపేసుకున్నాం కదా, చూడండి ఇట్లా జారుగా ఉండాలన్నమాట. ఇట్లా జారుగా ఉంటే మన బూందీ అనేది మంచిగా పర్ఫెక్ట్గా దిగుతుంది అనమాట. అంటే మన హోల్స్ గిన్నెలో నుంచి బూందీ చేసుకుంటాం కదా, అట్లా మనకు బూందీ అయితే పర్ఫెక్ట్గా దిగుతుంది అనమాట. ఇట్లా జారుగా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకుందాము. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మనం చుట్ల పావులు అయితే సన్న హోల్స్, ఇంకా సన్న హోల్స్ ఉంటే సన్న హోల్స్ కూడా పెట్టేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇదే ఉండే అనమాట, అందుకోసం ఇది పెడుతున్నా. ఇంకా సన్నగా ఉంటే కూడా సన్నగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇందులో వేసేసుకుందాము. ఎట్లా ఇంకేం చెప్పు, నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? ఏం చేస్తాను నేను? చూడండి, ఈ పిండి అయితే ఇందులో పెట్టేసుకొని అట్లా తిప్పాలా, తిప్పుదాం.
ఇట్లా ఇట్లా అమ్మమ్మ.
నా మనమడైతే తిప్పుతాడంట.
అని పడుకోస్తున్నామమ్మ.
ఏం రాదు, ఏం రాదు. చూడండి, డీప్ ఫ్రై కోసం అయితే నేను ఆయిల్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే డైరెక్ట్ నేను ఇందులోనే ఆయిల్లోనే అయితే పిండేసుకుంటున్నాను అనమాట.
మామ ఇట్లానా?
మళ్ళీ నీకు వస్తుందా నానా, నేను పిండుతా అంటావు.
మళ్ళీ నేను ఫస్ట్
చూడండి, మనం ఇట్లా పిండేసుకున్న తర్వాత ఒకవైపు పర్ఫెక్ట్గా కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక వైపు అయితే తిప్పేసుకుందాము.
ఎల్లో కనిపిస్తుంది బోట్లు కదా, ఎల్లో కనిపిస్తుంది కదా,
కనిపిస్తుంది, కనిపిస్తుంది, కనిపిస్తుంది నానా?
కదా.
అవును. ఎందుకు అంత నవ్వుతావు?
అలా అమ్మమ్మ.
I love you Kannayya. చూడండి, అట్లా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు అయితే తిప్పేసుకోవాలన్నమాట. మిక్చర్కి అయితే ఇంకొంచెం సన్న హోల్స్ ఉన్నది ఉంటే అయితే బాగుంటుంది. నా దగ్గర అయితే కొంచెం దొడ్డుగా ఉండే అనమాట, అందుకోసం నేనైతే అదే పెట్టేసిన. కానీ కొంచెం సన్నగా ఉంటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది మంచిగా కాలిన తర్వాత తీసేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే తీసేసుకుందాము. ఇదైతే మంచిగా కాలింది కదా. ఉప్పు కారాలు అనేది మాత్రం ఒకవేళ ఇష్టం ఉంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు, అదైతే మన ఇష్టం అనమాట. నేనైతే మళ్ళీ పైన వేస్తా కాబట్టి కొంచెమే వేసిన, కావాలి అంటే మనం ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇంకొంచెం పిండి ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము.
నేను తీసుకున్న పిండి అయితే 2 టైమ్స్ తిప్పేసి సరిపోయిందనమాట. చూడండి, మంచిగా చాలా క్రిస్పీగా అయితే వచ్చింది. కొంచెం ఇంకా సన్నగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే తినడానికైతే. కాకపోతే ఇది కూడా పర్వాలేదు, మరీ సన్నగా లేదు మరీ దొడ్డుగా లేదనమాట. చూడండి, నెక్స్ట్ అయితే మనం బూందీ అయితే వేసేసుకుందాము. బూందీకి అయితే మనం జారుగా తడిపేసుకున్నాం కదా పిండి అయితే. ఇట్లా మనకు హోల్స్ గిన్నె ఉంటుంది కదా, మనం లేదంటే బొర్ల గిన్నెలో కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే బూందీ అయితే వేసేసుకుందాము.
అమ్మమ్మ,
వస్తున్నాను నాన్న.
ఎందుకు?
మళ్ళీ నీకు మిక్షర్ కావాలన్నావు, మళ్ళీ అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఎట్లా చెప్పు. చూడండి, మనం అయితే ఇట్లా హోల్స్ గిన్నెలో నుంచి అయితే మనం బూందీ అయితే ఇట్లా వేసేసుకోవచ్చు అనమాట.
కావాలి అమ్మమ్మ.
ఓకే, వస్తున్నా. సరే పా, ఇంకా పోదాం.
నేను వచ్చిన.
చూడండి, బూందీ అయితే నేను ఒక ట్రిప్ అయితే వేసేసిన కదా. ఇట్లా మంచిగా చూడండి, మన హోల్స్ గిన్నె మనకు బుర్రల గిన్నె అయినా వేసేసుకోవచ్చు. ఇట్లా మనకు బూందీ గంటెలు అని దొరుకుతాయి అనమాట, అట్లయినా సరిపోతుంది. లేకపోతే జల్లి గంట, మనకి ఇట్లా జల్లి గంటల్లో కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మంచిగా కాలిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. మంచిగా రెడ్గా కాలాలి, మనం బూందీ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా రెడ్గా కావాలన్నమాట. చూడండి, మనం పిండి కలపడం కొంచెం గట్టిగా కలిపితే కూడా అంత మంచిగా తొందరగా దిగదు. మనము చూసుకోవాలన్నమాట, కొంచెం జారుగా కలిపేసుకోవాలన్నమాట. అట్లాగని మరీ జోరుగా కూడా కాదు, కొంచెం మనం చూసుకోవాలి, మనకు బూందీ రావడానికి వీలుగా అయితే చేసేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, ఇట్లా మంచిగా పర్ఫెక్ట్గా కాలిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. మనం కొంచెం ఫాస్ట్గానే తీసేసుకోవాలి, లేదు అంటే మనం కొంచెం జల్లిగంటతో స్లో అవుతుందంటే మళ్ళీ మిగతాదైతే మాడిపోతూ ఉంటుందన్నమాట. అట్లా చూసేసుకొని తీసేసుకోవాలన్నమాట. చూడండి, మనకి ఇప్పుడైతే బూందీ అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే మక్క అటుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాము. అట్లా ఒక్కొక్కటి మొత్తం అయితే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము.
ఇవన్నీ ఒక్కొక్కటి వన్ బై వన్ అయితే అన్నీ వేసేసుకొని వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి, మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అంటే అటుకులు కానీ మక్క అటుకులు కానీ ఏవైనా సరే మనకి ఎంతెంత క్వాంటిటీ అవసరమో అంతైతే వేసేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే సగం అయితే వేయించుకున్నా, మీకు చూపించిన దాంట్లో సగం అయితే వేయించుకున్నా. నెక్స్ట్ అయితే పల్లీలు అయితే వేసేసుకుందాము. స్టవ్ అయితే చిన్నగా పెట్టేసిన అనమాట, ఎందుకంటే మాడిపోతాయి కదా. పల్లీలు కూడా మనకు మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలన్నమాట. మక్కటుకులు నేను ఎక్కువ చూపించిన, కానీ అన్నీ ఎక్కువ వేస్తే ఏమైందంటే అవే డామినేట్ చేస్తాయని చెప్పి అన్నీ కొంచెం కొంచెం అనమాట. చూడండి, పల్లీలు అయితే మంచిగా కాలినాయి కదా, తీసేసుకుందాము. ఇందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు మనం చేసుకుంటున్న మిక్చర్కి అయితే నేను దానికోసం మసాలా అయితే 2 టీ స్పూన్ల కారం వేసిన, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు అయితే వేసిన అనమాట. అంటే పసుపు కంపల్సరీ అని కాదు, ఇష్టము. నేనైతే ఏం చేసినా కూడా కొంచెం పసుపు అయితే కొంచెం చిటికెడు అట్లా వేస్తాను అనమాట. తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి లైట్గా ఇట్లా ఒకసారి మిక్సీ మెత్తగా కాదు, లైట్గా ఇట్లా ఒక చుట్టూ తిప్పి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, నెక్స్ట్ అయితే నేను శనగపప్పు అయితే వేసేసిన. వేసేటప్పుడు అయితే మీకు చూపించలేదు. చూడండి, ఒక ట్రిప్ అయితే వేయించిన శనగపప్పు మనం నానబెట్టేసుకొని పొడి బట్ట పైన అయితే వేసిన కదా, ఆ శనగపప్పు అయితే నేను వేసేసిన అనమాట. ఇది కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇది మొత్తం ఒక ట్రిప్ అయితే వేసేసిన, ఇది సెకండ్ ట్రిప్ అనమాట. ఇది కూడా వేగిన తర్వాత పక్కకు తీసేసుకుంటే మనము పల్లీలు, శనగపప్పు, తర్వాత మొక్కజొన్న అటుకులు, తర్వాత సన్నకార, తర్వాత బూందీ అనమాట. బూందీ ఇవన్నీ కలిపి మనం ఈ మసాలా వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఆలు అయితే నేను వేయించలేదు, ఆలు కూడా వేయించాలి. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ ఆలుగడ్డది కూడా వేసేసుకుందాము. ఆలు తురుము నేను ఆ రోజు ఆలు క్రంచీ క్రంచీ ఆలు మిక్చర్ అని వీడియో పెట్టిన కదా, ఆ రోజు అయితే నేను నూనె కొంచెం చల్లగా ఉండే అనమాట. ఆ రోజు మంచిగా మీకు ఫ్రై అయినట్టయితే తెలియలేదు అందులో. చూడండి ఈరోజు చూపిస్తున్నా కదా, నూనె మంచిగా వేడిగా ఉంది. ఆ రోజు నూనె కొద్దిగా చల్లగా ఉండే అనమాట. అందుకోసం అంత ఫాస్ట్గా ఫ్రై కాలేదు, అంత నీట్గా అంటే బాగానే ఉంది, కాకపోతే వీడియోలో అయితే అంత మంచిగా కనిపించలేదు. అందుకోసం మళ్ళీ నేను చెప్తున్నాను అనమాట. ఇట్లా ఆయిల్ మంచిగా వేడైతే మాత్రం సూపర్గా మంచిగా ఫ్రై అవుతుంది. చాలా బొల్లుగా వచ్చిందనమాట, అంటే క్రిస్పీగా వచ్చిందనమాట. కాకపోతే ఏదైనా కొంచెం ఇది ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఆలు మనకు తురుము కాబట్టి తొందరగా మాడిపోతుంది అనమాట. కొంచెం అయితే వేసేసుకుందాము.
కొంచెం పెట్టు.
చూడండి బూందీ అయితే మా వానికి నచ్చేసింది, ఆల్రెడీ స్టార్ట్ చేసింది అనమాట తినడం అయితే. చూడండి ఆలు వేయించిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసిన, ఆ వేడికి మన కరివేపాకు అయితే వేగిపోతుంది. కరివేపాకు కూడా వేసేసిన అనమాట. తీసేసుకుందాము. మనం ఎన్ని చేసినా కొంచెం కరివేపాకు ఇట్లా వేస్తేనే చూడడానికంటే టేస్ట్ బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. స్మెల్ కూడా మనకు మిక్చర్ది స్మెల్ కూడా మంచిగా వస్తుంది అనమాట కరివేపాకు వేయడం వల్ల. చూడండి ఇప్పుడైతే మనమైతే అన్నీ మిక్స్ చేసుకుందాము. ఏందన్నా కొంచెం పెట్టుకో సౌండ్. సరే చూడండి మొత్తం ఒకవేళ ఎక్కువ అవుతుంది అనుకుంటే కూడా కొంచెం మనం సేగు సపరేట్గా పక్కకు కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము. తర్వాత మనం తీసుకున్న పల్లీలు, ఆలు, మనం శనగపప్పు, మక్క అటుకులు అన్నీ వేసేసుకుందాము. చూడండి నెక్స్ట్ అయితే మసాలా అయితే నేను చూడండి ఇట్లా బరకగా అయితే మిక్సీ పట్టేసిన అనమాట. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. అయితే అసలైంది నేను బూందీ వేయలేదు కదా, చూడండి బూందీ అయితే పక్కకు పెట్టేసిన. మా వాడైతే మళ్ళీ ఇందులో కలిపితే ఏడుస్తాడేమో అని చెప్పి వాడికి చూసుకొని ఇందులో కలిపేస్తాను అనమాట. కొంచెం వాడికి సపరేట్ చేసి కలిపేస్తాను అనమాట. చూడండి అన్నీ వేసేసిన తర్వాత మసాలా కూడా వేసేసిన అనమాట. అయితే మనకు బూందీ అయితే బూందీ కూడా మొత్తం వేసేస్తాను నేను. కాకపోతే ఏంటంటే చాలా రోజులు అవుతుంది అనమాట నేనైతే మిక్చర్ చేయక. అయితే వాడు ఒకవేళ బూందీ సపరేట్గా కావాలి అంటాడేమో అని చెప్పి నేను కొంచెమే కలుపుతున్నాను అనమాట. కరివేపాకు చూడండి బూందీ అయితే కొంచెం తీసేసుకుంటున్నా, కొంచెం వేస్తున్నా. ఇప్పుడైతే మంచిగా మసాలా అయితే మొత్తం పట్టేసుకుంటట్టయితే కలిపేసుకోవాలి. చూడండి.
చాలా అమ్మమ్మ.
సరే నాన్న, మసాలా అయితే మొత్తం పట్టేసుకుంటట్టయితే ఇట్లా చేతితో అయితే కలిపేసుకోవాలి. కొంచెం ఇట్లా టాస్ చేసినా సరిపోతుంది. చూడండి ఇట్లా మనకైతే ఇట్లా టాస్ చేస్తే ఏమవుతుందంటే మనం వేసుకున్న మసాలా అంతా మంచిగా కలిసిపోతుంది అనమాట. ఫైనల్గా అయితే మనకైతే మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏది ఎక్కువ లేదు, ఏది తక్కువ లేదనమాట. మనం పల్లీలు కానీ ఏదైనా మనం ఇష్టం, ఒకవేళ పల్లీలు ఒకటి మాత్రం ఇంకా ఎక్కువ కావాలంటే వేసేసుకోవచ్చు. మొక్క అటుకులు కూడా ఎక్కువ కావాలన్నా వేసేసుకోవచ్చు. మనం వేసుకున్న శనగపప్పు ఇవన్నీ మనం నానబెట్టింది కాబట్టి చాలా క్రిస్పీగా ఉంటుంది అనమాట తినేటప్పుడు. ఫైనల్గా అయితే టేస్టీ టేస్టీగా అయితే మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫైనల్గా అయితే మనకైతే మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం ఇంట్లో తయారు చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. అందుకోసం అయితే మనం సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నాం. సరే నాన్న సరే, సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. ఇంకొకటి ఏంటంటే నేను ఆలుది కూడా, ఆలు తురుముది కూడా నేను వీడియో చేసిన కదా, అది కూడా చాలా బాగుందండి. మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే ఎండబెట్టేసుకొని ఇట్లా మిక్చర్లలో వేసుకోవడం, లేకపోతే సపరేట్గా ఇట్లా వేయించుకొని అన్నంలో అంచుకు తిన్నా కూడా చాలా బాగుందన్నమాట. మనకు పల్లీలు కానీ మనం శనగపప్పు నానబెట్టి వేసేసుకున్నాం. ఇట్లా రకరకాలుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవడం వల్ల ఆ మిక్చర్ అనేది టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి మక్క అటుకులు, ఆలు తురుము, పల్లీలు, శనగపప్పు, ఇట్లా మనం మసాలా కూడా మనం వెల్లుల్లి ఫ్లేవర్ తోటి మసాలా రెడీ చేసేసుకొని వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా చాలా ఇష్టంగా తింటారు. మనం బయట స్వీట్ హౌస్లో కొనుక్కొస్తే మాత్రం చాలా మనకు రేట్ పెట్టాల్సి వస్తుంది, టేస్ట్ కూడా బాగుండదు, ఆయిల్ కూడా మనం ఏం వేస్తారో అన్న టెన్షన్ పడుతూ ఉంటాం కదా. ఇట్లా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe. Thank you.